గత ప్రభుత్వం నీలి నీడలు మమ్మల్ని వెంటాడుతున్నాయని టీడీపీ సీనియర్ నాయకురాలు నన్నపనేని రాజకుమారి ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో అనుకోని విపత్తు ఏర్పడినప్పుడు ఏ ముఖ్యమంత్రి కష్టపడని విధంగా నారా చంద్రబాబు నాయుడు కష్టపడ్డారని తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గ ప్రజలకు మంచి సేవలు అందిస్తున్నారని అన్నారు. అమరావతి రాజధాని రైతులు చాలా కష్టపడ్డారని, రానున్న రోజుల్లో రాజధాని అభివృద్ధి చెందితే లక్షలాది మందికి ఉపాధి లభిస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు.
సీకే కన్వెన్షన్లో అంటే చూస్తుంటే పవన్ కళ్యాణ్ గారు ఎంత బాగా మాట్లాడారండి, ఎంత పరిణితి మాట్లాడారు, ఎంత వాస్తవాలు మాట్లాడారు. చంద్రబాబు గారి కృషి అంతా కూడా ఒక అర్ధ గంటలో ఆయన చెప్పింది వింటే నిజంగా ఎంతమంది అంటే అమెరికాలో ఉన్న పిల్లలు కూడా విని పొద్దున్నే ఫోన్ చేసి నేను ఇక్కడ హడావుడిగా వస్తూ ఉంటే ఎంత బాగా మాట్లాడారు, మా ఎంత చక్కగా మాట్లాడారంటే మా పార్టీ వాళ్ళంతా కూడా చెప్పాలి కదా ఆయన ఎంత కృషి చేస్తున్నారు అంటే, లేదా మా అందరూ చెప్తారు, వారు నేను మాట్లాడుతూ మాట్లాడారు బాబు అందుకని వచ్చి ఉంటుందంటే చెప్తున్నారు అన్నమాట అండి. అంత బాగా మాట్లాడారు. మాట్లాడటం కాదు, వాస్తవాలు చెప్పారు, ఏ విధంగా ఏ విధంగా ఉందండి. అట్లాగే ప్రతి ఒక్కరు ఈరోజు కూటమి అనేటువంటిది ఉందండి. ఈ కూటమి అనేటువంటిది బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఎన్ని సీట్లు వచ్చినాయా, ఎవరికి ఎన్ని సీట్లు వచ్చినాయా, ఎవరికైనా బలం ఉందనేది కాదు, ఒక ఐక్యత అనేటువంటిది ఈ రాష్ట్రంలో వచ్చింది. ఎందుకు వచ్చింది ఐక్యత? ఒక దుర్మార్గ పరిపాలనని సాగనంపాలన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక నీతిమంతుడిని, చంద్రబాబు గారు లాంటి ఎర్ర పుస్తకం, నేను ఎర్ర పుస్తకమే అంటానండి. ఎర్ర పుస్తకంలో ఏముందో, ఎర్ర పుస్తకం అంటే భయం ఎందుకో మీకు అందరికీ తెలుసు. కొంతమంది ఉలికిపాటు, కొంతమంది కంగారు, కొంతమందికి ఆసక్తి, కొంతమంది కుతూహలం ఉంటుందండి. ఆ ఎర్ర పుస్తకం అనేటువంటిది అసలు చంద్రబాబు చేతిలోకి ఎట్టా వచ్చిందండి? ఎందుకు వచ్చింది? మైకు పెట్టనివ్వలేదు, వేదిక కట్టనివ్వలేదు, జనాన్ని రానివ్వలేదు, జనం మధ్యకి పడనివ్వలేదు, కదిలితే అరెస్టులు, మెదిలితే అరెస్టులు, ఎన్నో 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 జరిగినాయి. వాటన్నిటి అనుభవాలతోనే ఎర్ర పుస్తకం బాబు చేతిలోకి వచ్చింది. రెండోది, ఈవేళ ఏమీ చేయని నేరానికి నేను మంగళగిరి కోర్టు చుట్టూతో నన్ను తిప్పుతున్నారంటే ఈ వయసులో ఏమి అనని నేరానికి, కానీ కోర్టులో ఉంది కాబట్టి ఇవి ఎక్కువ దూరం పోవట్లేదు నేను. కానీ ఎవరు తప్పు చేశారు, ఎవరు శిక్ష విధించారు? ఇవాళ ఎర్రన్నాయుడు మన అచ్చెన్నాయుడు గారి మీదైనా, ధూళిపాళ్ల నరేంద్ర మీదైనా, లేకపోతే కొల్లు రవీంద్ర.
నమస్కారాలు. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, మరి ఈ యొక్క ప్రెస్ మీట్ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు మా అక్కగారైనటువంటి మరి మాజీ మంత్రివర్యులు, మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలన పగ్గాలు చేపట్టి నాలుగో దఫా ముఖ్యమంత్రిగా అయ్యి దాదాపు 100 రోజులు పూర్తయింది. గత 100 రోజుల క్రితం ఈ రాష్ట్రంలో ఒక అరాచకమైన పరిపాలన, ఒక దుర్మార్గమైన పరిపాలన సాగుతున్న టైంలో మరి ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన బీజేపీ కూటమి అభ్యర్థులకి ఘనమైన మెజార్టీతో, భారీ మెజార్టీలతో 164 మంది సీట్లు, 164 సీట్లు ఇవ్వడం అంటే.